ఒక్కసారిగా 3,205 కోట్లు పెంచాం జగన్ రెడ్డి. నీలాగా సంవత్సరం సంవత్సరం కటింగులు పెట్టలా. ఇందాక చెప్పే కదా, నువ్వు ప్రతి సంవత్సరం కోత వేయటమే కదయా, ఒక సంవత్సరం ఇస్తే రెండో సంవత్సరం కటింగే. కానీ ఇవాళ నీలాగా కోతలు వేయటం మాకు చేత కాదయ్యా, మోసం చేయటం మాకు చేత కాదు. అందుకనే 58% పెంచి 3,205 కోట్ల రూపాయలు అదనంగా ఇచ్చి 8,745 కోట్ల రూపాయలు ఇవాళ తల్లుల ఖాతాల్లో దాదాపుగా 67.27 లక్షల మంది విద్యార్థులకి బెనిఫిట్ జరిగే విధంగా, లబ్ధి చేకూరే విధంగా ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇస్తా ఉంటే సిగ్గు లేకుండా ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఏమై అర్థమైందా లెక్క? ఇవాళ పేటీఎం డాగ్స్ మాట్లాడుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో. ఈ లెక్కకి మీరు జవాబు చెప్పగలరా? మీ నాయకుడు జగన్ రెడ్డి what Paytm batch ఇచ్చిందంతా చివరిసారిగా 5,540 కోట్లు. ఇవాళ మా లోకేష్ బాబు చంద్రబాబు గారి సారథ్యంలో ఇస్తున్నది ఎంత, ఇచ్చింది ఎంత? 8,745 కోట్లు. ఎంత అదనంగా ఇచ్చాం? 3,205 కోట్లు, 58%. మీరు చివరిసారిగా అమ్మఒడి ఎంతమందికి ఇచ్చారు? 42.6 లక్షల మందికి. ఇవాళ మా లోకేష్ బాబు 67.27 లక్షల మందికి ఒక్కసారిగా 24,65,000 మంది విద్యార్థులకు అదనంగా ఇస్తా ఉన్నారయ్యా.